నమస్కారం. జై శ్రీమన్నారాయణ. సమయ పాలన ఏంటో చూద్దాం. మనం ఒక్కొక్క రోజు కాలాన్ని లెక్క పెట్టుకుంటాం. పొద్దుటి నుంచి రాత్రి వరకు ఈ పనులకు ఈ సమయం కేటాయించాలి అనుకుంటాం. స్నానానికి, వంట చేయడానికి, మనం తయారవ్వడానికి, బయటకు వెళ్ళడానికి పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకుంటేనే ఆఫీస్కి సకాలంలో వెళ్ళగలుగుతాం. కానీ ఇలాగే ఇంకా కొన్ని ఇతర విషయాలకు కూడా మనం సమయాన్ని కేటాయిస్తున్నామా అని ఆలోచించాలి. ఉదాహరణకు సహస్రనామం చదవాలి అనుకుంటే సుమారు ఒక 20 నిమిషాలు పట్టొచ్చు. అలాగే సంధ్యావందనం చేయాలంటే ఒక 10 నిమిషాలు పట్టొచ్చు. లేదా రామాయణం ఒక సరిగ్గా చదవాలి అనుకుంటే దానికి ఒక 10 నిమిషాలు పడుతుంది. ఈరోజు ఇవి చెప్పాలి అనడానికి సమయం కేటాయిస్తున్నామా? ఇందులో ఏదో ఒకటో రెండో మనం రోజు చెప్పాలని అది ఒక అలవాటుగా పెట్టుకున్నామా? అలా చేయడానికి మనం స్నానానికి వెళ్ళే సమయం దగ్గర నుంచి ఆ 20 నిమిషాలను కలిపి లెక్క పెడుతున్నామా? అంటే ఈ స్తోత్రాలు చదవడానికి కావాల్సిన 20 నిమిషాలు కూడా కలిపి లెక్క పెడుతున్నామా? ఆఫీస్కి 8:30కి వెళ్ళాలంటే స్నానానికి 7:30కి వెళతాం. అప్పుడు మధ్యలో ఉన్న గంటలు ఏం చేయాలి అంటే పూజకింత సమయం, సంధ్యావందనానికి ఇంత సమయం, రామాయణ పారాయణానికి ఇంత సమయం అని ఏర్పాటు చేసుకున్నామా అని ప్రశ్నించుకుంటే దాదాపు లేదు అన్న సమాధానమే వస్తుంది. డ్రెస్ చేసుకోవడానికి, భోజనం చేయడానికి, సర్దుకుని బయలుదేరడానికి సమయం సరిపోదు. ఇక వీటికి సమయం ఎక్కడుంటుంది? అలా కాక దీనికి కూడా కొంత సమయం రోజు కేటాయిస్తేనే అవి అవుతాయి. పొద్దున్నే కూర్చొని పేపర్ చదువుతుంటాం, చాలాసేపు చదువుతూ ఉంటాం. 7, 7:30, 7:40 కూడా అయిపోతుంది. 7 గంటలకే స్నానం చేసి రావచ్చు కదా అంటే 7:40కి లేచి స్నానం చేసి 10 నిమిషాలు డ్రెస్ చేసుకోవడానికి, 15 నిమిషాలు భోజనానికి, ఓ 10 నిమిషాలు సర్దుకోవడానికి 7:40కి 8:30కు బయలుదేరవచ్చు కదా అని లెక్కేసుకుంటాం. 7:40కి లేచి స్నానం చేసి 10 నిమిషాలు డ్రెస్ చేసుకోవడానికి, 10 నిమిషాలు భోజనం చేయడానికి ఇలా సరిపోతుంది. ఆ 7:40కి లేస్తే సరిపోతుందిలే సమయం అనుకుంటాం. కానీ మన పూజ కోసం, శ్లోకాలు చెప్పడం కోసం టైం మిగలదు అక్కడ. పేపర్ చదవడంలో మన సమయం చాలా పోతుంది. హడావుడిగా లేచి మన పనులు చేసుకొని బయటపడతాం. పూజ చేయడానికి సమయం చాలదు. మొక్కుబడిగా చేస్తే చేస్తాం, లేదా నమస్కారం పెట్టి ఇవాళకి ఇంతే అని మానేసి వెళ్ళిపోతాం. అలా కాకుండా ఎప్పుడైనా సరే ఏ పనికైనా మనం కొంచెం ముందస్తుగా తయారు కావడం మంచిది. ఒక చోటుకి బయలుదేరాలి అంటే దానికి ఒక 10 నిమిషాలు ముందరే సిద్ధపడితేనే టైం మేనేజ్మెంట్ బాగుంటుంది.
అది ట్రైన్ ఎక్కడానికైనా కావచ్చు, బస్సు ఎక్కడానికైనా కావచ్చు, ఆఫీస్కి వెళ్ళడానికైనా, దేనికైనా సరే అలా లెక్క వేసుకుంటేనే కరెక్ట్గా ఉంటుంది. మన మనసులో కూడా గడియారాన్ని కొంచెం మనం సెట్ చేసుకోవాలి. 7, 7:30, 7:40 దాకా తాత్సారం చేస్తాం, అంతే తప్ప కొంచెం ముందరే మన పని మొదలు పెట్టాం. 8కి లేస్తే స్నానం చేయాలి, భోజనం చేయాలి, తయారు కావాలి, పూజ చేయాలి. ఇవన్నీ కావు. స్నానం, భోజనం, తయారు కావడానికి ముప్పావు గంట సరిపోతుంది. ఈ సమయంతోనే రామాయణం చదవడం, పూజ చేయడం వంటివి కాదే కాదు, వాటికి సమయం ఉండదు. కాబట్టి ముందరే మనం ఆ సమయం కూడా కలుపుకోవాలి. మనం 7:10కి లేస్తాం. ఇక్కడ మన సమయాన్ని సరిగ్గా మేనేజ్ చేయలేదు. పూజ చేయడం వంటి వాటికి టైం కలుపుకోవాలి. అంటే మనం 7:10కే లేచి సరిగ్గా సమయాన్ని మేనేజ్ చేసుకోవాలి. అలా చేయలేదంటే మనకు సమయం మిగలదు. కొన్ని పనులకు మన మనసులో ప్రియారిటీ లేకపోతే అది టైం షెడ్యూల్లో చేరదు, మనం చేర్చుకోము. అలా కాకుండా వాటికి కూడా కొంచెం ప్రియారిటీ ఇవ్వాలి. దానికి తగ్గట్టుగా కొంచెం ముందు ప్రిపేర్ అవ్వాలి. ఒక చోట ఉపన్యాసానికి వెళ్ళాలి, బయలుదేరాం. ఎక్కడ ఎన్ని గంటలకు రావాలని అడిగాం. వాళ్ళు 4:30కు బయలుదేరదామన్నారు. అప్పుడు సరిగ్గా 4:30 కాకుండా 10 నిమిషాల ముందరే మనం సర్దుకొని నిలబడాలి. అంటే అలా తయారు కావాలి. అలా కాకుండా 4:30కు లేచామంటే ఆలస్యం అయిపోతుంది. అలాగే ఒక ట్రైన్లో ప్రయాణం చేస్తున్నాం, మన దిగవలసిన స్టేషన్ 6 గంటలకు వస్తుంది. అంటే ఓ 10 నిమిషాల ముందర లేచి మన సామాన్ సర్దుకొని దిగడానికి సిద్ధంగా ఉండాలి. ఏముంది పెట్టె తీసుకొని దిగడమేగా అనుకుంటాం. కాదు, మనం పెట్టె పెట్టాక ఇంకెవరో అక్కడ ఏదో పెట్టారు, మనం గబుక్కని పెట్టె తీయపోతే అది రాదు, ఇరుక్కుపోయింది. అందువల్ల లేట్ అవుతుంది. అవతల ట్రైన్ కదులుతుందేమన్న భయం, టెన్షన్. అలా ఉండకుండా ఉండాలంటే కొంచెం ముందస్తుగా మనం లేచి రెడీగా ఉండాలి. మన సామాను సిద్ధంగా పెట్టుకోవాలి. అప్పుడు టెన్షన్ లేకుండా ట్రైన్ దిగుతాం. అంటే ఏ పనికైనా చివరి క్షణం దాకా పెట్టుకోకుండా మనం ఒక 10 నిమిషాలు ముందరే తయారు కావాలి. ఆ పని అయ్యాక మనం పడుకోవచ్చు, ఇంకేమన్నా పనులు చేసుకోవచ్చు, దేనికైనా వినియోగించుకోవచ్చు. కానీ ఆ పని పూర్తి కావాలి. 6 గంటలకు ఒక చోటుకి ఉపన్యాసానికి రమ్మన్నారు. 5:45 దాకా ప్రిపరేషన్ చేసుకుంటూ కూర్చొని అప్పుడు మొహం కడుక్కోవడానికో స్నానం చేయడానికో లేస్తే సమయం చాలదు. అప్పుడు గబుక్కని ఎవరైనా రావచ్చు, వాళ్ళతో మాట్లాడితే లేట్ అయిపోతుంది. అందుకే మనం ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఏ ఆటంకం రాదు అనుకోవడానికి వీల్లేదు. ఏదైనా ఆటంకం వస్తుందేమో, ఎవరైనా వస్తారేమో అని ఒక 10 నిమిషాలు ముందుగానే సిద్ధం కావడం మంచిది. కాబట్టి దేనికైనా ఆ సమయాన్ని కరెక్ట్గా ఫిక్స్ చేసుకోవాలి. ఏ పనికైనా 10 నిమిషాలు ముందుగా సిద్ధంగా ఉండాలి. అందులో ఈ రోజుల్లో అందరికీ ఓవర్లోడ్ వర్క్. మన తాతలు తండ్రులు ఇంత టెన్షన్ పడలేదు, కానీ ఇప్పుడు మనం బాగా టెన్షన్ పడుతున్నాం. ఇప్పటికీ కూడా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారంటే మనం 8:30కు బయలుదేరి వెళ్ళాలి అంటే వాళ్ళు 8:15 నుంచే రెడీ అయ్యావా, అన్నీ తీసుకున్నావా, టైం అవుతోంది కదా, బయలుదేరలేదా అని అడుగుతూనే ఉంటారు. వాళ్ళు అడుగుతుంటే మన కోపం కూడా వస్తుంది. వాళ్ళు మనకు గుర్తు చేయడానికి కాదు అడిగింది, మనం అనుకున్న సమయానికి 5-10 నిమిషాలు ముందుగా బయలుదేరడం ఆ రోజుల్లో అందరూ అలవాటు చేసుకున్నారు, అలాగే బతికారు. ఆ 10 నిమిషాల ముందు బయలుదేరడం వల్ల వాళ్ళు టెన్షన్ లేకుండా ఉన్నారు. మనం అన్నీ లాస్ట్ మూమెంట్ దాకా పెట్టుకొని అప్పుడు గబుక్కని బయలుదేరిపోదాం అనుకుంటాం. అది తప్పు. పెద్దవాళ్ళకి 8:30 అంటే 8 కల్లా వెళ్ళిపోవాలి, 9:30 అంటే 9 కల్లా వెళ్ళిపోవాలి. ఆ రోజు వాళ్ళకు పనులు లేవు అందుకని అలా ముందుగా బయలుదేరారు అని అనుకుంటాం. కాదు, వాళ్ళకు ఆ రోజుల్లో ఇంతకంటే ఎక్కువగానే పనులు ఉండేవి. అయినా సరే ఆ 10 నిమిషాల ముందు బయలుదేరడం అనేది వాళ్ళు అలవాటుగా పెట్టుకున్నారు. మనం లాస్ట్ మూమెంట్లో హడావుడి పడ్డం అలవాటుగా పెట్టుకున్నాం. కాలం ఎంత విలువైంది అనడానికి ఒక ఉదాహరణ చూద్దాం. రాముడు రాజ్యానికి వచ్చేసాడు. రావణ సంహారం అయిపోయింది, సీతను తీసుకొచ్చాడు, రాజ్య పట్టాభిషేకం అయిపోయింది. సీతతో ఉయ్యాల్లో కూర్చొని మాట్లాడుతూ ఉన్నాడు. సీత, అన్నీ సరిచేస్తాను అన్నాను, రాజ్యం పోయింది, తిరిగి పొందాను. నిన్ను కోల్పోయాను, మళ్ళీ పొందాను. ఇలా ఏదైనా తిరిగి పొందొచ్చు, కాకపోతే పోగొట్టుకున్న కాలాన్ని మాత్రం మళ్ళీ పొందలేము. నిన్ను పోగొట్టుకొని 10 నెలలు నీకు దూరంగా ఉన్నాను. ఆ 10 నెలలు మాత్రం తిరిగి పొందలేను సీత అన్నాడు. కాబట్టి గడిచిపోయిన కాలం తిరిగి రాదు. చివరి క్షణం దాకా పెట్టుకొని టెన్షన్ పడద్దు. కొంచెం ముందుగా, అంటే కనీసం ఏ పనికైనా సరే 10 నిమిషాలు ముందు బయలుదేరితే అన్ని పనులు నిదానంగా, సక్రమంగా, టెన్షన్ ఫ్రీగా చేసుకోగలుగుతాం. మనం ప్లాన్ చేసుకోవడంలోనే ఉంది. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.